అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా మొన్న ఒక కస్టమరు బగలాముఖి ఇలా చిన్నమస్తా ఈ విగ్రహాలు చూపిస్తున్నారు కదా, ఈ విగ్రహాలు ఎవరైనా పూజ చేస్తారా, అసలు యాక్చువల్గా ఈ విగ్రహాలకి అసలు పూజలు అనేవి ఉన్నాయా, అవన్నీ అడిగారు. నేను అంటే నాకు తెలిసిన అనుభవం చెప్తున్నానండి. పూజల విషయంగా నాకు తెలిసిన పురాణాల ఆధారంగా చెప్తున్నాను. యాక్చువల్గా మనకి పూజా విధానాల్లో 3 రకాలు ఉన్నాయి. ఒకటి తంత్ర, ఒకటి మంత్ర, ఇంకోటి వచ్చి యంత్ర. సో ఈ 3 రకాల పూజలు ఉన్నాయి. యాక్చువల్గా రేపు రాబోయే నవరాత్రులు వస్తున్నాయి. ఈ నవరాత్రులు అనేది చాలా చాలా శక్తివంతమైన నవరాత్రులు, శరన్నవరాత్రులు. అలాగే మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏ అమ్మవారిని అయితే ఉపాసన చేయాలనుకుంటున్నామో, ఈ నవరాత్రుల్లో మనం ఆ అమ్మవారిని మాత్రమే 9 రూపాయలుగా అలంకారం చేసుకుని 9 రూపాయలుగా అమ్మనే కొలుచుకుంటే చాలా చాలా శక్తివంతమైంది. జరగందంటూ ఉండదు, విజయం అయితే వరిస్తుంది, అది మాత్రం నేను చెప్పగలను. ఈ శరన్నవరాత్రులు అంత ముఖ్యమైనవి ఇందులో. అలాగే ఇంకోటి ఏంటంటే ఇందులో ఉగ్ర దేవతలు, శాంతి దేవతలు అనేది లేదు. యాక్చువల్గా ఒక్కొక్క దేవత అంటే మీకు చెప్తాను, అంటే నవరాత్రుల గురించి నేను కొంచెం కొంచెంగా చెప్తాను. యాక్చువల్గా నవరాత్రుల్లో మనకి ఇది ఇంద్రకీలాద్రి దుర్గమ్మ వారి దగ్గర చేసేది ఒకటి, శక్తిపీఠాల్లో జరిగేది ఒకటి. అంటే మనకి ఏంటంటే శైలపుత్రి, తర్వాత స్కందమాత, బ్రహ్మచారిణి, కూష్మాండ, ఈ రక శక్తిపీఠాలన్నింటిలో శ్రీశైలంతో సహా అన్ని చోట్ల జరిగే నవరాత్రులు ఇవన్నమాట. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే ఒక్కొక్క అవతారం అనేది అంటే మనకి మహిషాసురుడితో యుద్ధం చేశారు ఒక్కొక్క అవతారంతో 9 రోజులు అని అంటారు కదా. సో అలాగే ఆ అవతారాల స్వీకారానికి ఓన్లీ యుద్ధానికే కాదండి, అది ఒక దేవి పురాణంలో చూస్తే మీకు శైలపుత్రిగా అమ్మవారు జన్మించారు. శైల అంటే పర్వతం, పర్వతానికి ఒక పర్వతుడికి కుమార్తెగా జన్మించిందనమాట. అందుకనే శైలపుత్రి అంటారు. అలాగే బ్రహ్మచారిణి అంటే ఏంటంటే బ్రహ్మచారిణి ఏంటంటే కన్యగా, ఒక కన్యగా శివుడిని భర్తగా పొందటానికి 3000 సంవత్సరాలు అమ్మవారు కఠోర తపస్సు చేశారనమాట. అది బ్రహ్మచారిణి. ఇంకా స్కందమాత అంటే తను అంటే ఆ అమ్మతనంగా జన్మనిచ్చిన సంఘటన కథ అవతారమే స్కందమాత. అంటే సుబ్రహ్మణ్య స్వామికి తల్లిగా అనమాట. ఇలా ప్రతి అవతారం వెనకాల ఒక్కొక్క కారణం ఉంది, కథ ఉంది. అలాగే ఆ అవతారాలతోనే అమ్మవారు యుద్ధం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రత్యేకంగా మీరు ఏంటంటే మనం చూసేది ఏంటంటే మహిషాసురుని సంహరించడానికే ఒక్కొక్క రోజు ఒక అవతారం అనేది చెప్తూ ఉంటారు కదా, అలా కాదు. సో శైలపుత్రికి ఒక కారణం ఉంది, బ్రహ్మచారిగా ఒక కారణం ఉంది, స్కందమాతగా ఒక కారణం ఉంది, ఇవన్నీ కారణాలు కూడా ఉన్నాయి. సో ఇది ఇంకా డెప్త్గా వెళ్తే తెలుస్తుంది. అలాగే తంత్ర మంత్ర మీకు పూజ అది యంత్ర చెప్పాను కదా. సో తంత్ర అంటే ఏంటంటే తన్, తంత్ర, తన్ అంటే తన్ అంటే మనసు, అంటే సారీ శరీరం, తన్ అంటే శరీరం. శరీరంతో చేసే ఉపాసనని ఉపాసన అవ్వచ్చు, పూజ అవ్వచ్చు, ఏదైనా సరే తంత్ర విద్య అంటారు. అంటే ఇది శరీరంతో చేసేది. అలాగే మంత్ర విద్య, మన్ అంటే మనసు, మనసుతో చేసేదాన్ని మంత్ర విద్య అంటారు. అలాగే యంత్ర విద్య, యంత్ర విద్య అంటే ఏంటంటే యంత్ర పూజ అన్నా సరే యంత్రాలకి, అంటే మనం ఇప్పుడు పీట యంత్రాలు పెడతారు కదా, యంత్రాలు, అలాగే శ్రీచక్రాలు, వీటి ద్వారా చేసి దేవుణ్ణి చేరే విధానానికి ఇదొక సాధన, యంత్ర సాధన, తంత్ర సాధన, మంత్ర సాధన. సో ఎవరికి వాళ్ళు ఈ మూడు కూడా ప్రతిదీ కూడా పరమాత్మను చేరటానికే, ఆదిశక్తిని చేరటానికే, మోక్ష స్థితికి చేరటానికే. సో కాకపోతే ఏంటంటే ఈ మూడు కూడా మనం ఒక సాధనలు ఎవరికి వాళ్ళు అనుకూలంగా ఎంచుకునేది. ఒకళ్ళు తంత్ర సాధన చేస్తారు, ఒకళ్ళు మంత్ర సాధన చేస్తారు, ఒకళ్ళు యంత్ర సాధన చేస్తారు. సో తంత్ర సాధన, తంత్ర విద్య అంటే వేరే రకంగా ఆలోచించి దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చెడుగా చూపిస్తున్నారు. కొంతమంది మనసుతో చేస్తారు, కొంతమంది శరీరంతో చేస్తారు, కొంతమంది యంత్రాలకి చేస్తారనమాట. ఇది నాకు తెలిసి కొంచెం ఏదైనా అంటే కొంచెంగా చెప్పాను. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే మాత్రం నాకు కామెంట్స్ పెట్టండి. అలాగే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నాకు షేర్ చేయండి. నేను ఇంకా తెలుసుకుంటే ఇంకా నాకు మంచిది, నాకు జ్ఞానం పెరుగుతుంది, ఇంకో 10 మందికి చెప్పగలను. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నేను సరిదిద్దుకోగలను. కానీ తెలియని దాన్ని తెలుసుకోవడం మంచిది. ఎవరో చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పి మనం చేసే సాధన కూడా భయపడిపోయి వెనక్కి వచ్చేస్తే ఇంకా మనం మోక్ష స్థితికి ఎప్పుడు వెళ్తాం? మనం ఎప్పుడు దేవుడికి దగ్గరగా వెళ్తాం? సాధన అనేది ఏంటంటే దేవుడి దగ్గరగా చేయడానికి. ఉపాసన అన్నాను కూడా అంతే. ఉపవాసం అంటే ఏంటంటే దేవుడికి దగ్గరగా చేరటాన్నే ఉపవాసం అంటారు, యాక్చువల్గా ఉపాసన అంటారు. మనం ఏంటంటే ఉపవాసం అంటే భోజనం చేయకుండా ఉండటం, అది చేసేస్తే చాలు అనుకుంటాం. కానీ భగవంతుడికి దగ్గరగా కూర్చోవటం. అలాగే విష్ణు పురాణం ప్రకారం దశ మహావిద్యలు అంటే 10 మోక్ష, యాక్చువల్గా విద్యలు అంటారు మామూలుగా దేవి పురాణం వాటి ప్రకారం. విష్ణు పురాణ ప్రకారం దశ మహావిద్యలు అంటే 10 మోక్షాలు, 10 మోక్ష అంటే ఈ దశ మహావిద్యలు అమ్మవార్లందరూ కూడా మోక్ష స్థితిని ప్రసాదించే దేవతలు అన్నమాట. సో వాళ్ళ ద్వారానే ఈ సృష్టి అనేది కొనసాగింది, సృష్టించబడింది, కొనసాగింపబడింది, కొనసాగుతుంది కూడా. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. అలాగే నేను ఎందుకు ఈరోజు చెప్తున్నానంటే యాక్చువల్గా ఈ బగలాముఖి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోవచ్చా బాబాయ్, ఇదో భయం అవన్నీ చెప్తున్నారు కదా. ఇవన్నీ కూడా సాధన కోసం. అలాగే ధర్మబద్ధంగా మనకేమైనా సమస్యలు ఉంటే తీర్చుకోవటానికి మన అనుకున్న కోరికలు ధర్మబద్ధంగా మనకున్న సమస్యలు తీర్చుకోవడానికి దేవుడి దగ్గరగా వెళ్ళి ఉపాసన చేసి అమ్మవారిని కరుణ పొంది మన సమస్యల నుంచి బయటపడటానికి చేసేదే సాధన. సో అది బగలాముఖి అవ్వచ్చు, చిన్నమస్త అవ్వచ్చు, ఎవరైనా సరే మనం ఏది అమ్మవారిని నమ్ముకుంటున్నామో, ఏ అమ్మవారి అనుగ్రహం మన మీద పడుతుందో, మన దృష్టి ఏ అమ్మవారిని ఆకర్షిస్తుందో వాళ్ళే మనల్ని. నాకు తెలిసి ఇప్పుడు మనం వారాహి అమ్మవారిని చేయాలంటే చేయలేం కదా. కొంతమంది భయపడి మధ్యలో ఆపేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఇంకా తెలీదు. సో అమ్మవారు ఏంటంటే వాళ్ళే మనల్ని మన చేత పూజ చేయించుకోవాలన్నా, లేదంటే మన చేత ఏదో నమస్కారం పెట్టించుకోవాలన్నా, అట్లీస్ట్ వాళ్ళ తలంపు మనకి రావాలన్నా వాళ్ళ అనుగ్రహం మన మీద ఉండాలి. అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. ఎవరో చెప్తే చేయటం కాదు, మనకంటూ మనకు అనిపించాలి. దేవుడి పూజా విధానంలో ఎవరో ఏదో చెప్పారని చేయటం, మళ్ళీ ఎవరో ఇంకోటి చెప్పారని పక్కన పెట్టేయటం కాదు. మన ఇష్ట ఎవరైతే మన దేవుణ్ణి మనకు మనసులో పుట్టించారో ఆ భక్తి భావాన్ని, ఆ అమ్మవారిని సేవించుకుందాం. నవరాత్రులు మాత్రం ఎవరైతే ఏ కోరికతో అయితే చేస్తున్నారో చాలా నిష్టగా చేయండి చక్కగా. అంటే నేను క్లుప్తంగా అంటే అమ్మవారి విగ్రహాలు అయితే చాలా చాలా సైజులు ఉన్నాయి, కలెక్షన్స్ అవన్నీ కూడా నేను వీడియో చేస్తాను. అలాగే కొంతమంది నవరాత్రులు 9 విగ్రహాలు పెట్టుకోలేని వాళ్ళైతే లలితమ్మని పెట్టినా కూడా చాలన్నమాట. ఆ అమ్మవారినే 9 రోజులు అలంకారం చేసుకున్నా కూడా పర్లేదు. సో ఆ విగ్రహాల కలెక్షన్ కూడా నేను తొందరలో ఒక 2 రోజుల్లో చేస్తానండి. ఇప్పుడు ఏంటంటే మీకు ఇది చిన్న వీడియో, ఈ 3 పూజా విధానాల గురించి చెప్పాను కదా, తంత్ర, మంత్ర, యంత్ర. సో ఇది ఎవరైతే నన్ను అడిగారో బగలాముఖి వీళ్ళందరినీ పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఏమైనా అయిద్దా, వాళ్ళ సాధనలు వేరేగా ఉంటాయి కదా, ఎవరి వేరేగా ఉండవు, ఎవరి దారి వాళ్ళది, ఎవరి అమ్మ ఎవరు ఎవరు ఎలా దేవుళ్ళు ఎలా పరమాత్మ చేరాలో వాళ్ళ ఒక నిర్ణయంతోనే వాళ్ళ ఒక సాధనతోనే చేరతారనమాట. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijay.